పంతొమ్మిది వందల డెబ్భై జూన్ నెల నుంచి స్టార్ట్ అయిన ఒక మంచి అద్భుతమైన సీరియల్ చందమామలో మాయదారి ముసలిది అని. అది అప్పట్లో నేను ఎంతో ఇష్టపడ్డ సీరియల్. స్కూల్లో కూడా కథలు చెప్పమంటే అందరికీ అదే చెప్తుండేదాన్ని. ఇవాళ మీ అందరితో ఇది పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి కథ మొదలు పెట్టేద్దాం. మాయదారి ముసలిది. హారూన్ అల్ రషీద్ బాగ్దాద్లో ఖలీఫాగా ఉండిన కాలంలో ఆ రాజ్యంలో పావురాల టపా నడిచింది. దాన్ని నడపడానికి ఖలీఫా ఒక సమర్థుణ్ణి నియమించి నెలకు వెయ్యి దినారాల జీతం ఇచ్చాడు. అయితే కొంతకాలానికి ఆ మనిషి చనిపోయాడు. అతనితో పావురాల టపా కూడా నిలిచిపోయింది. ఆ టపా నిమిత్తం ఏర్పాటైన పావురాలు, నలభై మంది నీగ్రో బానిసలు, నలభై వేట కుక్కలు ఖలీఫా వద్దకు తిరిగి వచ్చేశాయి. ఆ పావురాల టపా నడిపినవాడికి దిలైలా అనే భార్య, జినాబ్ అనే కూతురు ఉండేవారు. తన భర్త చనిపోగానే దిలైలా ఖలీఫాకు ఒక విజ్ఞాపన చేస్తూ పావురాల టపా తాను నిర్వహించగలనని, తన భర్తకు ఇస్తూ ఉన్న జీతమే తనకు ఇవ్వాల్సిందని వేడుకుంది. కానీ ఆమె విజ్ఞాపనను ఖలీఫా తిరస్కరించాడు. దిలైలా శక్తి సామర్థ్యాలను ఆయన ఎరగడు. అది జరిగిన కొద్ది రోజులకే ఖలీఫా ఇద్దరు ప్రసిద్ధులైన దొంగలను కొత్వాళ్లుగా నియమించాడు. ఒకడు అహ్మద్, రెండవడు హసన్. వారిని పట్టడానికి విశ్వప్రయత్నాలు చేసి విఫలుడై అంత సమర్థత గల దొంగలు కొత్వాలు పనిని చక్కగా నిర్వహించగలుగుతారు అని ఖలీఫా భావించాడు. తన విజ్ఞాపనను తోసిపుచ్చిన ఖలీఫా దొంగలకు గొప్ప పదవులిచ్చేసరికి దిలైలాకు చాలా ఆగ్రహం వచ్చింది. ఈ దేశంలో దొంగలకి మోసగాళ్లకి గౌరవ మర్యాదలు లభించే పక్షంలో మనమే నా చేతగాని వాళ్ళం. ఈ హసన్ గాని అహ్మద్ గాని నా ముందు ఎందుకు పనికిరారు అని రుజువు చేస్తాను చూసుకో అందామె తన కూతురు జీనాబ్తో. దిలైలా వయసు మళ్ళిందే అయినా యుక్తిలో చాలా గట్టిది. జీనాబ్ కూడా తల్లికి ఏమాత్రం తీసిపోదు. తల్లి అన్న మాటలకు ఆమె చాలా సంతోషించింది. తన మా మాయలతో బాగ్దాద్ నగరాన్ని అట్టుడికించాలి అని దిలైలా నిశ్చయించింది. ఒకనాడు ఆమె మెడనిండా తావళాలు, ముఖానికి ముసుగు, చేతిలో సూఫీ బిచ్చగాళ్ల జెండా ధరించి సూఫీ సన్యాసిని అవతారంలో ఇంటి నుంచి బయలుదేరింది. ముస్తఫా అనేవాడు బాగ్దాద్లోని గొప్ప అధికారులలో ఒకడు. అతను ఖలీఫా రక్షక దళానికి నాయకుడు. అతనికి పెద్ద జీతం ఉండేది. బ్రహ్మాండమైన చక్కని ఇల్లు ఉండేది. దానికి గంధం చెక్కతో చేసిన తలుపులు, వెండి తాళాలు ఉండేవి. ముస్తఫా ఐశ్వర్యానికి తగ్గట్టే అతనికి మంచి యవ్వనంలో ఉన్న అందాల రాశి అయిన భార్య ఉండేది. ఆమె పేరు ఖాతూన్. ఆ భార్యను ముస్తఫా నెత్తిమీద దేవతలా చూసుకునేవాడు. అందుకే ఆమె వల్ల తనకు సంతానం కలగకపోయినా అతను మరొక భార్యను చేసుకోలేదు. అయితే సాటి అధికారులలాగా తన వెంట దివాణానికి తీసుకుపోవడానికి కొడుకుల్లేరే అని లోపల బాధపడేవాడు.
పిల్లల కోసం తన భర్త కుమిలిపోతున్న సంగతి ఖాతూన్ ఎరుగును. అందుచేత తనకు పిల్లల్లేరన్న విచారంతో ఆమె కూడా బాధపడి సంతానం కోసం ఎన్నో మందులు తిని ఎన్నో తిప్పలు పడింది. అయితే ఆమె ప్రయత్నాలు ఫలించలేదు. సూఫీ సన్యాసిని వేషంలో అల్లా అల్లా అని కేకలు పెడుతూ నగరం వీధుల వెంబడి తిరుగుతున్న దిలైలా ముస్తఫా ఇంటి ముందుకు వచ్చి తల ఎత్తి చూసింది. మేడ మీద కిటికీ వద్ద నిలబడి ఉన్న ఖాతూన్ అంతులేని ఆభరణాలు ధరించి కొత్త పెళ్లి కూతురులాగా వెలిగిపోతూ దిలైలా కంటపడింది. ఈ పిల్లను తీసుకుపోయి ఈ నగలన్నీ కాజేయకపోతే నా ప్రజ్ఞ ఏమిటి అనుకుంది దిలైలా. దిలైలాను చూడగానే ఖాతూన్కు కూడా ఆశ కలిగింది. ఈ సూఫీ సన్యాసిని తనకేమైనా సంతానప్రాప్తి కలిగే మార్గం చెబుతుందేమో, ఈ సన్యాసిని పిలు పిలుచుకురండి అని ఖాతూన్ ఒక దాసిని పంపింది. దాసీది వెళ్లి దిలైలాను మేడ మీదికి తెచ్చింది. ఖాతూన్ కళ్ళనీళ్లు పెట్టుకుని దిలైలా కాళ్ల మీద పడి తన సమస్య వెళ్లబోసుకుంది. నీదొక పెద్ద సమస్య కాదు. ఈ నగరంలోనే సంతాన సాధువు ఒకడున్నాడు. ఆయన దర్శనం చేసుకున్నావంటే నీ కోరిక తీరే ఉపాయం చెప్పగలడు అన్నది దిలైలా. ఖాతూన్ విచారంగా, నేనెప్పుడూ ఇల్లు దాటి వెళ్ళిందాన్ని కాదు అన్నది. అలా అయితే నా వెంటరా, ఇప్పుడే నిన్ను ఆ సాధువు దగ్గరికి తీసుకుపోతాను. నీ భర్త ఇంటికి తిరిగి వచ్చేలోపు నువ్వు కూడా వచ్చేద్దుగాని అంది దిలైలా. తన కోరిక ఈడేరినట్టే భావించుకుని ఖాతూన్ తనకున్న మిగతా నగలు కూడా ధరించుకుని దిలైలా వెంట బయలుదేరింది. ఇద్దరూ కొంత దూరం వెళ్లేసరికి సిద్ది మొహసిన్ అనేవాడి దుకాణం వచ్చింది. సిద్ది మొహసిన్ యువకుడు. అతనికింకా పెళ్లి కాలేదు. అతని చూడగానే దిలైలాకు ఒక ఆలోచన కలిగింది. ఆమె ఖాతూన్ను బయట అరుగు మీద కూర్చుని ఉండమని తాను దుకాణంలోకి వెళ్ళింది. ఆమె మొహసిన్తో, చూడు నాయనా, ఆ అరుగు మీద కూర్చున్న చక్కని చుక్క నా కూతురు. దానికి పెళ్ళీడొచ్చింది. నీ వంటి బుద్ధిమంతుడికిచ్చి పెళ్లి చేద్దామని నా ఉద్దేశం. నా తండ్రి వర్తకం చేసి పుష్కలంగా సంపాదించాడు. నీకు బోలెడంత కట్నం ఇస్తాను. కావాలంటే ఇలాంటి దుకాణాలు మరి రెండు తెరవచ్చు అన్నాడు అన్నది. మొహసిన్ పరమానంద భరితుడై, ప్రదానం ఎప్పుడు చేస్తావు అన్నాడు. నా వెంట వచ్చావంటే ఇప్పుడే చేస్తాను అంది దిలైలా. మొహసిన్ దినారాల సంచి చంకన పెట్టుకుని దిలైలా వెంట బయలుదేరాడు. ఖాతూన్ను కూడా వెంట పెట్టుకుని వీధి వెంట నడుస్తుండగా దిలైలాకు హజ్ మహమ్మద్ అనే కలంకారీవాడి దుకాణం కనిపించింది. ఆమె ఖాతూనును మొహసిన్ను దూరంగా నిలిపి తాను దుకాణంలో ప్రవేశించి మహమ్మద్తో, అయ్యా, ఆ నిలబడ్డవాళ్లు నా కొడుకు కూతురు. మా ఇల్లు కూలిపోయేటట్టుగా ఉంటే మరమ్మతు ప్రారంభించాం. అది పూర్తయ్యేదాకా నాలుగు రోజుల పాటు మేము ఉండడానికి మీ ఎరికన ఖాళీ ఇళ్ళు ఏమైనా ఉన్నాయా అన్నది. కలంకారీ వాడు కొంచెం ఆలోచించి, నేనుండే ఇంటి పైభాగం ప్రస్తుతం ఖాళీగానే ఉంది. తరుణమప్పుడు నీలిమందు వర్తకులు వస్తే ఉండడానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. నాలుగు రోజుల పాటు మీరు కావాలంటే వాడుకోండి అన్నాడు తాళం చెవులు ఆమెకిస్తూ. దిలైలా ఖాతూన్ని మొహసిన్ని వెంట పెట్టుకుని హజ్ మొహమ్మద్ ఇంటికి వెళ్ళి కింది భాగం తెరిచి లోపలికి వెళ్ళమని మొహసిన్కి సైగ చేసి ఖాతూన్ని వెంట పెట్టుకుని మేడ మీదికి వెళ్ళి, అమ్మాయి, నేను చెప్పిన సాధువు ఈ మేడ కింది భాగంలోనే ఉంటాడు. నేను వెళ్ళి ఆయనతో నీ విషయం చెప్పి ఇప్పుడే వస్తాను. ఈలోగా నువ్వు నీ నగలన్నీ తీసి భద్రంగా మూటగట్టి ఆ సాధువు దర్శనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండు.
ఆయన దగ్గరికి అలంకరించుకుని వెళ్ళడం మహా అపరాధం అని చెప్పి కిందికి వెళ్ళిపోయింది. ఆమె కిందికి రాగానే మొహసిన్, ఏమిటి పెళ్లి ఖరారు అనుకుందామా అని అడిగాడు. దిలైలా వగల ఏడుపు ఏడుస్తూ, నేనేం చేసేది నాయనా, ఓర్చలేని దుర్మార్గులెవరో పిల్ల మనసు విరిచేశారు. నీకు తామర ఉందని, బొల్లి ఉన్నదని దాన్ని నమ్మించారు. అది నిన్ను పెళ్ళాడనంటోంది. ఒక పని చేద్దాం, నీ చొక్కా విప్పదీసి కూర్చో, దాన్ని తెచ్చి నిన్ను చూపి పెళ్లికి ఒప్పిస్తా. నీ సంచి చొక్కా ఇలాతే పైన భద్రంగా ఉంచుతాను అంది. మొహసీన్ ఆమె మాటలు నమ్మి వెయ్యి దినారాలున్న తన సంచి చొక్కా ఆమె చేతికి ఇచ్చాడు. వాటిని తీసుకుని దిలైలా మేడ మీదకి వెళ్ళి ఖాతూన్తో, నీకోసం సాధువు ఎదురుచూస్తున్నాడు, నీ అదృష్టం బావుంది, కిందికి పద, నీ నగల మూట దాచి నీ వెనక నేను వస్తున్నాను అంది. ఖాతూన్ కిందికి దిగి లోపలికి వెళ్ళింది. దిలైలా ఆమె వెనక రెండు మూటలు పట్టుకుని కిందికి దిగి తిన్నగా వీధిలోకి వెళ్ళిపోయింది. ఖాతూన్ కింది భాగం లోపలికి వెళ్ళి సాధువు కోసం చూస్తే అతగాడు కనిపించలేదు. కాని మొహసీన్ కనిపించి, చూసుకో, నా ఒంటి మీద ఒక్క మచ్చైనా ఉందేమో అన్నాడు. ఖాతూన్ బెదిరిపోయి మళ్లీ మేడ మీదకి పరిగెత్తిపోయి తలుపు వేసి గడి పెట్టుకుంది. అక్కడ సూఫీ సన్యాసిని లేదు, తన నగల మూట కూడా లేదు. దిలైలా తాను సంగ్రహించిన మూటలను తనకు తెలిసిన ఒక దుకాణంలో ఉంచి కలంకారీ వాడి దుకాణానికి వెళ్ళి హజ్ మహమ్మద్తో, బాబు, ఇల్లు చాలా సుఖంగా ఉంది, మీరు చాలా పుణ్యం కట్టుకున్నారు. నేను సామాన్ తెచ్చుకోవడానికి మా ఇంటికి పోతున్నాను. పిల్లలిద్దరూ ఆకలి అంటున్నారు. ఈ దినారం తీసుకుని వాళ్ళకేమైనా తినడానికి పట్టుకుపోగలరా? వారితో పాటు మీరు కూడా ఫలహారం చేయండి అంది. హజ్ మహమ్మద్ ఆమె ఇచ్చిన దినారం అందుకుని తన పనివాణ్ణి దుకాణం చూస్తూ ఉండమని బయలుదేరాడు. దిలైలా కూడా తాను దాచి ఉంచిన మూటలు తీసుకుని కలంకారీ దుకాణానికి తిరిగొచ్చి ఆ దుకాణం చూస్తున్న పనివాడితో, మీ యజమాని రొట్టెల దుకాణంలో ఉన్నాడు, నిన్ను వెంటనే రమ్మన్నాడు, వెళ్ళు నాయనా, నువ్వు తిరిగి వచ్చేదాకా దుకాణం నేను చూస్తుంటాలే అంది. పనివాడు ఆమె మాట నమ్మి వెళ్ళిపోయాడు. దిలైలా ఆ దుకాణంలో కదిలించడానికి వీలైనదల్లా ఎత్తి ఒక పక్కగా పెట్టింది. దుకాణం ముందుగా ఒక మోత గాడిదను తొలుకుంటూ ఒక కుర్రాడు వెళుతుంటే వాణ్ణి పిలిచి, చూడు బాబు, నీకు ఈ దుకాణం వాడు తెలుసుగా, వాడు నా కొడుకే, మా వాణ్ణి అప్పుల వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. ఈ సామానంతా ఊళ్ళో వాళ్ళది, వాళ్ళది వాళ్ళకిచ్చేయాలి. దీన్ని నీ గాడిద మీద వేసి నా వెంట పంపిస్తావా? ఇదిగో ఈ దినారం ఉంచు. నేను తిరిగి వచ్చేలోగా నీలిమందు సామాన్లు, సీసాలు, కర్ర సామాగ్రి అన్నీ విరగ్గొట్టేయి, లేకపోతే జప్తు చేస్తారు అంది. గాడిద గల కుర్రవాడు ఒప్పుకున్నాడు. దిలైలా సామానంతా గాడిద మీద వేసి తన ఇంటికి వెళ్ళిపోయింది. తల్లిని చూడగానే జీనాబ్, అమ్మా ఏం చేసుకొచ్చావు అని అడిగింది. నలుగురి కళ్ళలో దుమ్ము కొట్టాను. ఈ నగలు ఒక అధికారి భార్యవి, ఈ దీనారాల సంచి చొక్కా ఒక దుకాణదారువి, ఈ సరుకంతా ఒక కలంకారి వాడిది, ఈ గాడిద నాలుగో వాడిది అన్నది దిలైలా గర్వంగా.
చేసిందేదో బాగానే చేసావు గాని ఇహ ఇల్లు కదలకు, వాళ్ళు నలుగురు నీకోసం గాలిస్తూ ఉంటారు అన్నది జినాబ్. అప్పుడే ఏమైందే పిచ్చిదానా, ఉన్నదంతా ముందే ఉంది అన్నది దిలైలా. అక్కడ కలంకారీ వాడు రొట్టెల దుకాణంలో రొట్టెలు కూర కొంటుండగా పనివాడొచ్చి ఎందుకు రమ్మన్నారు అని అడిగాడు. తాను పిలిచినట్టు ముసల్ది పనివాడితో ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలియలేదు కలంకారీ వాడికి. అతను తన దుకాణానికి వచ్చేసరికి గాడిదగల కుర్రాడు దుకాణాన్ని ధ్వంసం చేస్తూ కనిపించాడు. ఇదేం పనిరా నిన్ను పగలగొయ్యా అన్నాడు కలంకారీవాడు. మిమ్మల్ని బాకీదారులు వదిలేశారా ఏంటి అన్నాడు గాడిదగల కుర్రాడు. ఒకరనేది మరొకరికి అసలు అర్థం కాలేదు, అంతుపట్టలేదు. చిట్ట చివరికి సంగతి కొంత బుర్రకెక్కింది కలంకారీవాడికి. ఆ ముసల్దేమైనట్టు అని అడిగాడు. నా గాడిద మాటేమిటి అన్నాడు కుర్రాడు. ఇద్దరు లబ్బున మొత్తుకుంటూ ఉండడం చూసి జనం పోగయ్యారు. అందరూ కలిసి కలంకారీవాడి ఇంటికెళ్లారు. కలంకారీవాడు తలుపు కొట్టగా మొహసిన్ చొక్కా లేకుండా వచ్చి తలుపు తెరిచాడు. దొంగ వెధవ, మీ అమ్మెక్కడా అని కలంకారీవాడు అరిచాడు. మా అమ్మ ఎప్పుడనగా పోయింది అన్నాడు మొహసిన్. ఒకరి గొడవ ఒకరికి అర్థం కావడానికి కొంతకాలం పట్టింది. ఆ ముసల్ది నాకు తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని తీసుకొచ్చింది. తల్లి కూతుళ్ళు మేడ మీదున్నారు అన్నాడు మొహసిన్ చివరికి. కలంకారీవాడు పైకి వెళ్లి తలుపు తట్టితే ఖాతూన్ తలుపు తెరిచింది. మీ అమ్మెక్కడా అన్నాడు కలంకారీవాడు. మా అమ్మ ఎప్పుడనగా పోయింది అన్నది ఖాతూన్. నలుగురు తలలు చేర్చిన మీదట జరిగిన మోసం యొక్క స్వరూపం క్రమంగా తెలిసింది. ఖాతూనును ఆమె ఇంటికి చేర్చి మిగిలిన ముగ్గురు నగర రక్షకుడైన ఖాలిద్ వద్దకు వెళ్లి జరిగిందంతా చెప్పారు. ఖాలిద్ అంతా విని, ఇంత పెద్ద నగరంలో ఎందరో ముసలమ్మలున్నారు, అందులో మీ ముసల్దాన్ని ఎలా పట్టుకునేది? మీరే దాన్ని ఎలాగైనా పట్టి తెచ్చారంటే దాన్ని తప్పక శిక్షిస్తాను అన్నాడు. తప్పేది లేక మోసపోయిన ముగ్గురు దిలైలా కోసం వెతుకుతూ నగరం మూడు దిక్కులకు బయలుదేరారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు కథ అర్థమైందనుకుంటాను. ఆ ముసలావిడ తన భర్త ఉద్యోగం తనకిప్పించమని ఖలీఫాని అడిగితే ఆవిడ శక్తి సామర్థ్యాలు తెలియక ఆయన ఉద్యోగం ఇవ్వనన్నాడు. అందుకని తన శక్తి సామర్థ్యాలు చూపించడానికి నగరం అంతా అల్లకల్లోలం చేస్తుంది ఆవిడ. పైగా ఖలీఫా ఏం చేశాడు? అహ్మద్, హసన్ అనే దొంగలిద్దరినీ కొత్తవాళ్లుగా చేశాడు నగర రక్షణ కోసం. ఎందుకంటే వాళ్ళు సర్వసమర్థులు కాబట్టి. ఇప్పుడు ఆవిడకి ఇంకా కోపం వచ్చింది. దొంగలనే చేసినప్పుడు నాలాంటి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడానికి ఏమిటి అని తన సమర్థత నిరూపించుకోవడానికి నగరం అల్లకల్లోలం చేస్తుంది. ముందు ముందు ఆమె ఇంకేం చేసిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.